Welcome to MeeTV. నేను మీ మౌనిక. రైతులకు న్యాయం చేయాలని మంత్రిని కోరిన రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర మరియు కల్వకుర్తి మాజీ శాసనసభ్యులు Jaipal Yadav. BRS party working president KTR సూచన మేరకు రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర మరియు కల్వకుర్తి మాజీ శాసనసభ్యులు జైపాల్ యాదవ్ ఆధ్వర్యంలో కడ్తాల్ మండలం కేంద్రానికి చెందిన 765 kV Bidar Maheshwaram power grid బాధిత రైతులకు న్యాయం చేయాలని శ్రమశక్తి భవన్ న్యూఢిల్లీలో భారతదేశ విద్యుత్ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ ను సోమవారం నాడు కలిసి వినతి పత్రం అందజేశారు. 765 kV Bidar Maheshwaram power grid corporation ఆధ్వర్యంలో నిర్మితమవుతున్న హైటెన్షన్ విద్యుత్ వలయాల వల్ల రైతులకు జరుగుతున్న నష్టాన్ని, అన్యాయాన్ని గురించి కేంద్ర మంత్రికి వివరించినట్లు తెలిపారు. విద్యుత్ లైన్ ఏర్పాట్ల యొక్క వివరాలను రైతుల ద్వారా స్వీకరించి కేంద్ర మంత్రి సంబంధిత పవర్ గ్రిడ్ కార్పొరేషన్ అధికారులతో సమీక్షించి రైతులకు న్యాయం జరిగేటట్లు చూస్తానని హామీ ఇచ్చినట్లు వారు తెలిపారు. వినతి పత్రం అందించిన వారిలో రాష్ట్ర సర్పంచ్ల సంఘం అధ్యక్షులు లక్ష్మీ నరసింహ, పిప్పల వెంకటేష్, కడారి రామకృష్ణ, గూడూరు పెంటారెడ్డి, పర్వతాలు శివరామకృష్ణ, సత్యం తదితరులు పాల్గొన్నారు. కోల్సార మండల కేంద్రంలో శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి 5వ వార్షికోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అనంతరం 25న మంగళవారం నాడు సంఘం సభ్యులచే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయంలో అభిషేకం, అలంకరణ, అర్చన కార్యక్రమం నిర్వహించగా ఆలయ అర్చకులు నాగరాజు శర్మ మంత్రోచ్చ హారణల మధ్య ఘనంగా జరిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో రామకృష్ణ గౌడ్, మాజీ సర్పంచ్ రాజగౌడ్, మాజీ ఎంపీటీసీ కృష్ణ గౌడ్, శివకుమార్, సుధాకర్, కిరణ్, పాపగౌడ్, మహేష్, చారి తదితరులు పాల్గొన్నారు. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి మరియు ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారిని తలకొండపల్లి కాంగ్రెస్ పార్టీ మాజీ మండల అధ్యక్షులు గుజ్జుల మహేష్ మర్యాదపూర్వకంగా కలిసి బీసీ రిజర్వేషన్ గురించి చర్చించారు. Thanks for watching.